జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలంలోని రెడ్డిపల్లి గ్రామానికి చెందిన పూరెల్ల రమ అనారోగ్యంతో మృతి చెందగా మాజీ సర్పంచ్ పోతుల నరసయ్య ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. వీణవంక మండలం రెడ్డిపల్లి గ్రామానికి చెందిన పూరెల్ల రమ అనారోగ్యంతో మరణించగా విషయం తెలిసి రెడ్డిపల్లి మాజీ సర్పంచ్ పోతుల నరసయ్య హుటాహుటిన వెళ్లి మృతి పట్ల తీవ్ర సంతాపం వ్యక్తం చేసి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి తక్షణ సహాయం నిమిత్తం మృతురాలి కుమారులు వెంకటేష్, సాగర్లకు రెండు వేల రూపాయలను అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంలో మాజీ సర్పంచ్ పోతుల నరసయ్య వెంట గట్టు సమ్మయ్య, గట్టు కుమార్, ఉయ్యాల రాజు, కాటుకొజ్వాల సంపత్, ఎల్బాక సతీష్ మరియు పలువురు గ్రామస్తులు ఉన్నారు.